నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన ఒక రోజు అండి. ఏంటి అని అంటే శుక్రవారము ప్లస్ అక్షయ తిథి మనకి రెండు కూడా కలిసి వచ్చిన అద్భుతమైన ఒక రోజు అండి. మన ఇంట్లో నిజంగా లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం 10 రెట్లు పొందాలి అని అంటే కనుక ఈ అక్షయ తిథి రోజున మనం బంగారం కానీ లేదంటే వెండి వస్తువులను కానీ కొనాలని అందరూ కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. చాలామంది కూడా కొంటూ ఉంటారు. అలా కొనలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఆ వస్తువులను మట్టుకే కాకుండా, అంటే బంగారం వెండి మట్టుకే కాకుండా ఇంకొక ముఖ్యమైన 2 వస్తువులు ఉన్నాయండి. ఆ 2 వస్తువులను కనుక మనం కొని ఇంటికి తెచ్చుకోగలిగితే, అంటే శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో కనుక, శుక్రవారం అక్షయ తిథి అంటేనే ఆ రోజంతా కూడా చాలా వరకు కూడా మంచి గడియలు ఉన్నాయండి. అంతేకాకుండా హోరా సమయంలో కనుక, శుక్రహోరా సమయంలో కనుక తెచ్చుకోగలిగితే ఇంకా కూడా 10 రెట్లు పెరుగుతుందండి. నిజంగా అక్షయ తిథి అంటే ఏంటండి? అక్షయ పాత్ర అంటే ఏంటి? మనకి తీసే కొంది వస్తూనే ఉంటాయండి. మనకి జీవితంలో లోటు అనేదే ఏమీ ఉండదన్నమాట. అందువల్ల మంచైనా చెడైనా సరే ఆ రోజు ఏదైతే మనం చేస్తామో అది మనకి 10 రెట్లు తిరిగి తిరిగి వస్తుంది అని చెప్పి అంటారు. కాబట్టే ఏ పని చేసినా కూడా, ఒక లక్ష్మీదేవి పూజ చేసినా కూడా మనకి నిజంగా ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షంగా లభించడం కానీ, లేదంటే ఒక మంచి మంచి విషయాలు ఏదైతే మనం చేస్తున్నామో అది 10 రెట్ల ఉపయోగాన్ని మనకు కల్పిస్తుందండి. ఎందువల్లంటే నిజంగా అండి, ఆ రోజు అక్షయ తిథి రోజున పెద్దవాళ్ళకి చేసే పూజలు కానీ, హోమాలు కానీ, ఏదైనా సరే పూజలు పరిహారాలు కానీ నిజంగా 10 రెట్ల ప్రయోజనాన్ని కల్పించబట్టే ఆ రోజు మనకి అక్షయ తిథి అనే పేరనే వచ్చిందండి. నిజంగా ఈ మాట మనం చెప్పడం కాదండి, శ్రీకృష్ణుడు ధర్మరాజుకి చెప్పిన మాట అండి. అందువల్ల ఈ అక్షయ పాత్ర గురించి మనం తెలుసుకున్నాము. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున మనం కొనాల్సిన ఇంకొక 2 వస్తువులు ఉన్నాయండి. చాలామంది కూడా అండి ఎప్పుడు బంగారం వెండి గురించే ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఇంకా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగలిగే చాలా వస్తువులు ఉన్నాయండి. వాటిలో ఒక 2 వస్తువులను మటుకు ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇవి గనక మనం కొని తీసుకొస్తే నిజంగా బంగారం వెండితో సమానమేనండి. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షం ఎప్పుడైతే మన ఎక్కువగా ఉంటుందో ఇంకా ఆటోమేటిక్గా మనం బంగారము వెండి ఇంకా అన్నీ కూడా మనం కొనుక్కోవచ్చండి, అమ్మవారి ఆశీస్సులు ఉంటే కనుక. ఇంకా ఆ 2 వస్తువులు ఏంటి, ఏ టైంలో కొనుక్కోవాలనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి శుక్రవారం అంటేనే అమ్మవారికి, వరాహి అమ్మవారికి మనం పూజలు చేస్తూ ఉంటాం. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా విశేషమైన రోజు కాబట్టి రేపు శుక్రవారం నాడు చక్కగా మీ ఇంట్లో రాత్రిపూట అంటే హోరా సమయంలో, హోరా సమయం అనేది మీ అందరికీ కూడా ఇంతకుముందు కూడా తెలియచేశానండి, మళ్ళీ చెప్తున్నాను. శుక్రవారం నాడు పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఈ హోరా సమయం అనేది ఉంటుందండి. ఇంకా ఈ హోరా సమయంలో కుదిరిన వాళ్ళు ఈ వస్తువులని కొని ఇంటికి తెచ్చుకోవచ్చండి. లేదని అనుకున్న వాళ్ళు మీరు రాత్రిలోపు ఎప్పుడైనా సరే మీరు కొనుక్కోవచ్చు అనమాట.
సాధారణంగా అండి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అనేవి ఏంటి అని అంటే కనుక కళ్ళు పండి. కళ్ళు ఉప్పు గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. నిజంగా ఎప్పుడూ కూడా శుక్రవారం నాడు హోరా సమయంలో కళ్ళు ఉప్పు కొనుక్కోవాలని మనం చెబుతున్నాము. అటువంటిది ఈ అక్షయ తృతీయ రోజున ఈ కల్లుప్పుని ఇంటికి కొని తీసుకురావడం, ఆల్రెడీ మీ ఇంట్లో కూడా ప్యాకెట్లు ఉన్నా కూడా అండి, ఇంకా కూడా మీరు ఒక చిన్న ప్యాకెట్ ఒక కొత్తగా మీరు ఆ టైంలో హోరా సమయంలో కొని ఇంటికి తీసుకురండి ఫ్రెండ్స్. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వస్తువులని మీరు అమ్మవారి ముందు ఒక చిన్న గిన్నెలో వేసి పెట్టాలండి. ఇంకా ఈ కల్లుప్పుకి నిజంగా అండి అమ్మవారు ఈ మహాలక్ష్మీ కటాక్షం అనేది శ్రీ మహాలక్ష్మి కటాక్షం అనేది మనకి ఈ కళ్ళు ఉప్పు వల్ల లభిస్తుంది అనేది మనం చాలా వరకు కూడా శాస్త్రాల్లో తెలుసుకున్నాము, మన వీడియోస్ ద్వారా తెలుసుకున్నాము. అటువంటిది ఈ కల్లుప్పుని తెచ్చిన తర్వాత ఒక చిన్న గిన్నెలో వేసి అమ్మవారి ముందు పెట్టాలండి. ఇంకా రెండో వస్తువు ఏంటి అని అంటే గనక పసుపు అండి. ఈ పసుపు అనేది నిజంగా పసుపు రంగులో ఉండే ఈ బంగారానికి ఎక్కువ విలువ ఎక్కువ అండి. ఎందువల్లంటే ఆ మహాలక్ష్మీదేవికి కానీ లేదంటే ఆ గురు భగవానుడికి కానీ ఈ పసుపు రంగు అనేది చాలా ఇష్టమండి. అందువల్ల ఈ పసుపుని కూడా మనం ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ఒక ప్యాకెట్ కొని తీసుకురావటం కానీ, లేదంటే కనుక మీ దగ్గర ఒక తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక పసుపు కలర్లో ఉన్న జాకెట్ ముక్కలండి, ఎవరికైతే మీకు ముత్తైదులు ఉన్నారో వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళకి ఒక ముగ్గురికి ఒక 3 ముక్కలు, 3 పసుపు ముక్కలండి, జాకెట్ ముక్కలు కనుక మీరు వాళ్ళకి ఇవ్వగలిగితే, పంచిపెట్టగలిగితే చాలా వరకు కూడా అండి ఈ పసుపు రంగుతో ఉన్న విషయాలను ఎక్కువగా మనం పసుపు ప్యాకెట్ ఇంటికి కొనుక్కు రావటం, లేదంటే కనుక పసుపు జాకెట్ ముక్కల్ని బయట వాళ్ళకి పంచడం కానీ, లేదంటే కనుక ఈ పసుపు ప్యాకెట్ కొనుక్కొచ్చిన తర్వాత ఒక చిన్న ముద్దగా చేసి, అంటే అండి మన గణపతి దేవుణ్ణి చేస్తాం కదా మనం పూజలు సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు కానీ పూజలు చేసేటప్పుడు కానీ కొంచెం పసుపుని కొంచెం నీళ్ళల్లో కానీ పన్నీర్లో అంటే రోజ్ వాటర్లో కూడా కానీ కలుపుకొని ఒక చిన్న ముద్దలాగా పసుపు ముద్దలాగా చేసి ఒక తమలపాకు కానీ లేదంటే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉన్నా కూడా అమ్మవారి ముందు పెట్టండి. ఒక్కొక్క చిన్న గిన్నెలో కొంచెం కల్లుప్పుని ఇలాగా పసుపు ముద్దని అమ్మవారి ముందు పెట్టండి. ఈ 2 వస్తువులు చాలండి, నిజంగా 10 రెట్ల కటాక్షం, లక్ష్మీ కటాక్షం పెంపొందడానికి మూల కారణం అండి. ఎప్పుడు కూడా చాలామంది అధైర్యపడుతూ ఉంటారండి, అందరూ కూడా అక్షయ తృతీయ అంటే బంగారము వెండి కొనుక్కుంటారని. అటువంటి బంగారము వెండి కొనలేని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదండి. అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి. అందువల్ల వాటిల్లో ఇప్పుడు నేను చెప్పిన 2 వస్తువులు చాలా ముఖ్యమైనవండి. ఆ తర్వాత మూడో వస్తువు ఏంటి అని అంటే కనుక పాలండి. అమ్మవారు నిజంగా పాల సముద్రంలోంచి పుట్టారు కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవికి అమ్మవారికి పాలని మన ప్రసాదంగా మన నైవేద్యంగా ప్రసాదిస్తామో నిజంగా వాళ్ళింట్లో అమ్మవారు కటాక్షం అనేది కలుగుతుంది. వాళ్ళ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు అనేది కూడా ఐదీకంగా చెప్పవచ్చు. అందువల్ల మీరు అమ్మవారికి పాలు కొత్తగా కొనుక్కొచ్చి ఒక ప్యాకెట్ ఆ రోజు అంటే రేపు శుక్రవారం నాడు హోరా సమయంలో ఈ పసుపు కానీ కల్లుప్పు కానీ పాలు కానీ మీరు ఈ మూడిట్లో ఒక్కటి తీసుకొచ్చి పెట్టినా కూడా పర్వాలేదండి. ఇంకా 3 వస్తువులను కూడా కొని తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అండి 10 రెట్లు అంటే 10 రెట్లు పెరుగుతుంది. వచ్చే సంవత్సరానికి మీరు కూడా మీరు అనుకున్నట్టుగా ఏదైతే ఇష్టపడుతున్నారో అంత బంగారాన్ని మీరు కొనుక్కోగలుగుతారనమాట.
అమ్మవారి ఆశీర్వాదం దొరకాలే కానీ మనకి ఎన్ని రోజులు పడుతుందండి. అంతేకాకుండా అండి, చాలామంది శుక్రహోరా సమయంలో చాలామంది బంగారం కొనలేని వాళ్ళు వెండిని మీరు కొనుక్కోగలిగితే కనుక వెండి కొంటే చాలా మంచిదండి. బంగారం కంటే వెండిని శుక్ర భగవానుడికి ఇష్టమైన వస్తువు ఏంటి అని అంటే వెండి అండి. అందువల్ల ఆ వెండి ఎవరింట్లో అయితే ఉంటుందో శుక్రవారం నాడు అక్షయ తిథి రోజున వెండి వస్తువులను ఎవరైతే ఎక్కువగా కొంటూ ఉంటారో వాళ్ళింట్లోనే బంగారం కూడా ఎక్కువగా చేరుతుందంటండి. అందువల్ల బంగారం కొనడానికి వెళ్ళిన వాళ్ళు మీరు వెండి కూడా ఒక్క గ్రాములో కానీ ఒక అరకాసులో కానీ అర గ్రాములో కానీ మీరు వెండి కాయిన్స్ ఉంటాయండి, అది కూడా ఒక్కటి కొని తెచ్చుకోండి. లేదక్క మేము బంగారం కొనలేమని అనుకున్న వాళ్ళు కనీసం వెండి కాయిన్ అయినా మీరు కొని తెచ్చుకోగలిగితే ఇంకా చాలా మంచిదండి. అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది అని అంటే కనుక, బంగారం బాగా చేరాలి అని అంటే కనుక ఈ వెండి కాయిన్ని అక్షయ తృతీయ రోజున వెండి కాయిన్ని కొనుక్కొని తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టడం అనేది చాలా విశేషం అనమాట. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. వచ్చే సంవత్సరం కాదండి, ఆ తర్వాత ఒక నెల 2 నెలల్లోనే మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన ఈ కల్లుప్పుని ఏం చేయాలక్క, ఈ పసుపు ముద్దని ఏం చేయాలి అనే ఆలోచన వస్తుందండి అందరికీ. ఈ కల్లుప్పుని అండి మీరు ఆ రోజు శుక్రవారం అంతా కూడా రాత్రి అమ్మవారి దగ్గరే ఉంచేసేసి మీరు శనివారం నాడు పొద్దున ఆ కల్లుప్పుని తీసి మీరు వాష్ బేసిన్లో షింక్లో నీళ్ళల్లో పారపోసేయచ్చండి. ఇంకా పసుపు ముద్దని చిన్న ముద్ద చేసుకోండి ఫ్రెండ్స్. ఆ చిన్న ముద్దని ఒక గ్లాసు నీళ్ళల్లో కలిపేసేసి ఆ నీటిని మీరు ఇల్లంతా కూడా ఇంట్లోనూ బాల్కనీలోనూ ఒక్క ప్లేస్ వదలకుండా బాత్రూమ్ తప్ప మిగతా అన్ని ప్లేసులలోనూ మీరు బీరువా ఉంటే కనుక మీరు బీరువాను కూడా ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. మీకు బంగారం నగలు కానీ ఏదైనా ఉన్నా లేకపోయినా సరే బీరువాలో అందరికీ కూడా చాలా ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏదైనా ఫొటోస్, దేవుడి ఫొటోస్ ఉంటాయి కాబట్టి బీరువా కూడా ఓపెన్ చేసి చక్కగా అన్ని గదులలోనూ ఇంటి నిండా కూడా ఆ పసుపు నీళ్ళని చల్లండి. చక్కగా మంచి లక్ష్మీ కటాక్షం అనేది పెరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.